హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా తొలిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మరి డిఎస్సి నోటిఫికేషన్ ఉగాదికి రాబోతుందా అనే విషయం మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేయబోతున్నాం. మరి మొన్న ఆల్రెడీగా చెప్పడం జరిగింది, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీగా ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేయండి అన్నట్లుగా మనకి న్యూస్ వచ్చింది. మరి ఏప్రిల్ మొదటి వారంలో నిజంగా మనకి నోటిఫికేషన్ ఒకవేళ వెలువడితే ఏ రోజున వెలువడే అవకాశం ఉందనేది మనం అంచనా వేయొచ్చు. ఎందుకంటే ఏప్రిల్ మొదటి వారంలో మనకి ఉగాది పర్వదినం అనేది మనకి ప్రత్యేకమైనటువంటి రోజు కాబట్టి ఉగాది రోజు, ఉగాది పండగ రోజు నిజమైనటువంటి డిఎస్సి అభ్యర్థులకు నిజమైనటువంటి పండగ వచ్చే విధంగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉందనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే మీరు మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉగాది రోజు రావచ్చా, లేదంటే ఒక రోజు వెనక ఒక రోజు ముందు అయ్యే అవకాశాలు ఉన్నాయా అనేది మీ యొక్క కామెంట్ బాక్స్ను, అదే మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మరి మూడో తరగతి నుండి మరి అందరూ లక్షలాది మంది అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే. మరి ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో తెలియాలి, ఏం చదవాలో తెలియాలి. మరి ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో ఏం చదవాలో తెలియకే గతంలో కొన్ని వందల మంది, కొన్ని వేల మంది అభ్యర్థులు హాఫ్ మార్కు 1 మార్కులో ఉద్యోగం కోల్పోయే అవకాశం అక్కడ మీరు చూశారు. అదేవిధంగా మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలి. ఉద్యోగం ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పోటీకి మీకు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలి. మరి లైన్ టు లైన్తో చదవాలంటే టెక్స్ట్ బుక్లో ఏం చదవాలి, ఎలా చదవాలనే ఈ రెండు సమస్యలు మీకు అవసరం లేదు. ఎందుకంటే మన దీక్ష పబ్లికేషన్స్ తరపున టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఆల్ కంటెంట్స్ని మనకి కృత్యాలతో సహా, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, ప్రాక్టీస్ బిట్స్తో సహా మరియు కాన్సెప్ట్ లైన్ టు లైన్ కాన్సెప్ట్ని కవర్ చేస్తూ మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలన్నీ కూడా మనకి all contents plus new try methods books 9 books package offer rate 1900 rupees. మరి పేమెంట్ చేసే విధానం 9963597645 9 నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే మీ అడ్రస్ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. మరి ఈ బుక్స్ ఎలా ఉన్నాయో మీకు తెలియాలంటే పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం 9963597645కు వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మరి ఈ నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేసిన తర్వాత ఒక వెంటనే మీ యొక్క డేటా ఆన్ చేయండి. తర్వాత 1 అవర్, సుమారు 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి, సరిపోతుంది. 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ 172 శాంపుల్ పేజీలు మీకు నచ్చితే మన బుక్స్ తీసేసుకోవచ్చు. రైట్, మరి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు మరియు న్యూ ట్రై మెథడ్ అంటే ట్రై మెథడాలజీ, న్యూ ట్రై మెథడాలజీలో ఉన్న 5 టెక్స్ట్ బుక్లు కలిపితే సుమారుగా అన్నీ కలిపి ఒక వరుసలో పెడితే 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ 50-60 టెక్స్ట్ బుక్లకు బదులుగా జస్ట్ మన దీక్షా పబ్లికేషన్స్లో రిలీజ్ అయిన లైన్ టు లైన్తో రిలీజ్ అయినటువంటి ఈ 9 పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. రైట్, మరి thank you for all, all the best.